నేరాల నియంత్రణకే కార్డెన్ సెర్చ్ నిర్వహిస్తున్నట్లు తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి అన్నారు. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని ఇందిరమ్మ కాలనీలో జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. పోలీసులు నిర్బంధించి ఇళ్లలో సోదాలు నిర్వహించారు. పోలీసులు ప్రతి ఇంటిని కట్టడి చేసి తనిఖీలు నిర్వహించారు. అద్దెకు నివాసం ఉంటున్న వారి వివరాలను ఆరా తీశారు. పలు వాహనాలకు సంబంధించి పత్రాలను పరిశీలించారు. అక్రమ కార్యకలాపాలు, అసాంఘిక కార్యక్రమాలు, అనుమానితులు, నేరస్తుల గురించి ఆరా తీశారు. సరైన పత్రాలు లేని 28 బైకులు, 10 ఆటోలను బెల్ట్ షాపుల్లో 7.9 లీటర్ల లిక్కర్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ నేరాల నియంత్రణలో భాగంగా పోలీసు వారు కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరుగుతుందని, పోలీసు వారికి సహకరించాలని, అనుమానాస్పదంగా ఎవరైనా కనబడితే సమాచారం ఇవ్వాలని, అలాగే మైనర్లకు వాహనాలు ఇవ్వకూడదని, రాంగ్ రూట్లో ప్రయాణించరాదని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ CI Santosh Kumar, rural CI Ashok, ఎస్ఐలు, పోలీసు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆధార్ కార్డు. మీ పేరు?
Sir, Aadhaar card.
ఏం పని చేస్తారు? షాప్, కిరాణం షాపా? ఓకే, ఓకే. ఫస్ట్ నుంచి కిరాణం షాపేనా? ఓకే. మీ పేరు? ఆ? నువ్వేం పని చేస్తావు? ఏడా? ఏం పని? లేబర్ అంటే ఎక్కడ? మేస్త్రి చేతి కింద లేబర్ పనా? ఏం పేరు నీ పేరు? జనగామ రాజా. ఎన్ని సంవత్సరాల నుంచి?
కొన్ని కాలనీస్ లో బయట నుంచి ఎవరెవరు వస్తారు, రకరకాల ప్లేస్ నుంచి వస్తారు. వాళ్ళు ఏం చేస్తారో తెలియదు, మంచోడో చెడ్డోడో తెలియదు. చాలా బండ్లు ఉన్నాయి, వాటికి పేపర్లు ఉన్నాయో లేవో తెలియదు, దొంగ బండ్లా తెలియదు, రిజిస్ట్రేషన్ చేసుకోరు, బండ్లలో సారాగిర అమ్ముతారు, గంజాయి అమ్ముతారు, ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటారు, దొంగలు ఉంటారు. అట్లాంటివన్నీ చెక్ చేయడానికి రాష్ట్రంలో చాలా చోట్ల, హైదరాబాద్ లో, రాచకొండలో, అన్ని చోట్ల, ఇప్పుడు మన టౌన్లలో కూడా ఈ కార్డన్ అండ్ సెర్చ్ అనేది చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈ రోజు మనము ఇక్కడ కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఇది మన అందరు టీమ్స్ కలిపి ఇక్కడ దాదాపుగా వెహికల్స్ చెక్ చేస్తే 28 టూ వీలర్స్ వెహికల్స్ పేపర్ లేకుండా దొరికినాయి. వాళ్ళకి నిజంగా పేపర్ లేకుంటే ఏమో బండి సీజ్ అవుతుంది. ఉండి చూపించలేదు, ఇంట్లో ఉంది, అన్న కాడ ఉంది, తమ్ముని కాడ ఉంది అంటే తీసుకొచ్చి చూపిస్తే బండి రిలీజ్ అవుతుంది. దానికేం ఫైన్ గీన్ ఉండదు. ఒకవేళ చాలా ఫైన్లు ఉన్నాయి అనుకోండి, ఆ బండి మీద 2000, 3000, 5-6 వేలు ఫైన్ పాత పెండింగ్ ఉన్నాయి అనుకోండి, ఆ ఫైన్ కట్టాలి.
పేపర్లు ఉంటే బండి కంప్లీట్ సీజ్ అయినా, కంప్లీట్ పేపర్ లేదనుకోండి ఆర్సీ, ఇప్పుడు ఈయన లక్ష్మణుడు, ఈయన పేరు మీద బండి, ఈయన నడిపే బండి ఆయన పేరు మీద ఉండాలా. అదే ఆర్సీ బుక్ లేదు ఏం లేదనుకోండి, అది దొంగ బండా లేకపోతే ఎక్కడ కొట్టుకొచ్చినా తెలియదు కదా. అట్లాంటి బండ్లు కానీ సీజ్ చేస్తాం. తర్వాత ఈ 28 టూ వీలర్స్ కాకుండా 10 ఆటోలు కూడా దొరికినాయి. ఆ 10 ఆటోల వాళ్ళు, 28 మోటార్ సైకిల్ వాళ్ళు కూడా వాళ్ళు పేపర్స్ తీసుకొచ్చి చూపించండి. లైసెన్స్, ఆర్సీ, మిగతా పేపర్స్ చూపించి కరెక్ట్ ఉంటే కనుక ఇప్పుడు రిలీజ్ చేస్తారు. ఏమైనా ఫైన్ ఒకటి రెండు ఉంటే పర్లేదు, చాలా ఎక్కువ ఫైన్లు ఉన్నాయనుకోండి ఫైన్ కూడా కొంత కట్టండి. 3,000 4,000 ఉంటే అట్లీస్ట్ సగం కొంత కట్టండి. తర్వాత ఒక సెర్చ్ లో భాగంగా మనము 7.9 లీటర్స్ లిక్కర్ కూడా దొరికింది. లిక్కర్ ఇల్లీగల్ గా మనం అమ్ముతా ఉంటే నారాయణ అనే వ్యక్తి దగ్గర నుంచి కూడా లిక్కర్ బాటిల్ సీజ్ చేయడం జరిగింది. ఆయన మీద కూడా కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇట్లాంటి సంఘటనలు మేము కార్డన్ సెర్చ్ చేసినప్పుడు ప్రజలతో మేము ఇంటరాక్షన్ చేస్తాము. లోకల్ ఇన్స్పెక్టర్ గారు ఉన్నారు, ఎస్ఐ గారు ఉన్నారు. మీ యొక్క సమస్యలు ఏంటి అనేది మేము తెలుసుకుంటాము. ఇప్పుడు చెప్పినారు, లక్ష్మణ్ ఒకటి చెప్పినారు, ఒక నూరుద్దీన్ చెప్పినాడు, చిన్నపిల్లలు ఆటోలు బాగా ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నారని. ఫస్ట్ ఏంటంటే ఆటో ఓనర్లు పిల్లలకి ఇవ్వకూడదు. ఇక్కడ ఇందిరమ్మ గృహాలు 65 బ్లాక్లు ఉన్నాయి. 65 బ్లాక్లలో ఎంతమంది అయితే ఆటో ఓనర్లు ఉంటారో ఈ రోజు నుంచి ఒక్కరు కూడా చిన్న పిల్లలకి ఆటో ఇవ్వకూడదు. అంటే ఇక్కడ మన ఊళ్ళో మనలోనే ఇచ్చేటోళ్ళు ఉన్నారంటే తప్పు మన దగ్గర నుంచి జరుగుతుంది కదా. మన దాంట్లో ఉన్న వాళ్ళే మన ఆటో ఓనర్లు పిల్లలకి ఇవ్వకూడదు. ఇస్తే కనుక మేము ఆ వెహికల్ సీజ్ చేస్తామని చెప్తున్నాం. మైనర్ పిల్లలకి ఆటో ఇవ్వడం నేరం. ఓనర్ మీద కూడా కేసు అవుతుంది. పిల్లోడి మీదతో పాటుగా ఆటో ఇచ్చిన ఓనర్ కూడా కేసు అవుతుంది. సో ఇట్లాంటివన్నీ కూడా మీ సమస్యలు మేము 1 by 1 చేస్తాము. పెట్రోలింగ్ కూడా చేయమని చెప్తున్నారు. మాకున్న ఈ పెట్రోల్ మొబైల్స్ వారికి ఉన్న డ్యూటీస్ ని ఆధారం చేసుకుని వీలుని బట్టి నైట్ లో 12 తర్వాత 1 తర్వాత ఒకసారి రౌండింగ్ చేసుకుని పోతారు. ఇంకా ఏమైనా లా అండ్ ఆర్డర్కి సంబంధించి పోలీస్ సంబంధించి ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా మీరు కన్సర్న్ ఎస్ఐ గారికి కానీ సిఐ గారికి కానీ చెప్పండి, లేదంటే నా దగ్గరికైనా రావచ్చు. అవన్నీ కూడా మనం పరిష్కారం చేద్దాం. సర్చ్కి మీరంతా సహకరించినందుకు ఈ యొక్క ఇందిరమ్మ గృహాల్లో ఉన్న ప్రజలందరూ, నివాసదారులు, ఓనర్లు, కిరాయిదారులు, ఇక్కడ ఉన్న స్థానిక కౌన్సిలర్, వార్డు మెంబర్ గారు, అందరికీ మీడియా మిత్రులు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. తర్వాత ఇంకోటి ఏమంటే సీసీ కెమెరాలు పెట్టుకోవడం అనేది మనకి చాలా ఉపయోగం. ఇప్పుడు ఒక మనిషి పోలీసు రావాలంటే ఇక్కడికి ఎక్కడ యాలాల పోలీసు నుంచి ఇక్కడికి రావాలంటే టైం పడుతుంది. అదే కాదు 4 కెమెరాలు ఉన్నాయనుకో, కెమెరాలు ఎప్పుడు కూడా 24 గంటలు పనిచేస్తూనే ఉంటాయి, అవునా కదా? కరెంటు పోయినా, కరెంటు కాదు ఏదైనా జరిగినా కానీ నేరం జరిగితే సీసీ కెమెరా రికార్డ్ అవుతాయి. మనం వాటిని ట్రేస్ చేయొచ్చు. దొంగతనం జరిగినా, కొట్లాటైనా కానీ కొట్లాటైనప్పుడు ఏంది, మనుషులు చూస్తే వాళ్ళకి అనుకూలంగా చెప్తారు. కొట్టినా కానీ ఆయన కొట్టలేదు మంచోడు అని చెప్తారు. కానీ కెమెరా అబద్ధం చెప్తారా? కెమెరా ఏం చెప్తుంది? ఎవరు కొడితే ఆయన కొట్టినట్టే కనపడుతుంది. తర్వాత అది ఒక 30 రోజుల వరకే రికార్డింగ్ ఉంటుంది. దాన్ని అట్లా ఉండే విధంగా మనం పెట్టుకోవాలా. చిన్న ప్యాకేజీలు ఉంటాయి. ఎంత, 1 లక్ష రూపాయలకి ఒక 10 కెమెరాలు, అట్లాంటి ప్యాకేజెస్ ఉంటాయి. మీ కాలనీ మొత్తానికి ఇక్కడ ఒక
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.